హన్మకొండకు వచ్చేసాం, బంగారం తెచ్చేసాం. ఇప్పుడు మా mukunda jewellers hanumakondaలో కూడా రాబోతుందండి. అంతకంటే ముందే మిమ్మల్ని యూట్యూబ్ ద్వారా పలకరించడం కోసం ఈ హన్మకొండ యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టడం జరిగింది. మా Mukunda Jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకునే అవకాశం ఉందండి. మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ ఉన్నాయి కదా, అదిగోండి అవి. ఆ నెంబర్స్కి ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా సరే మీకు నెట్ వెయిట్ చెప్తాను నేను. ఆ ఐటమ్ని వాట్సాప్ ద్వారా క్లిప్ని పంపించేసి మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మా ముకుంద జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ ఉన్నాయండి, మీరు జాయిన్ అవ్వండి. పెరుగుతున్న బంగారం ధరలు చూస్తూనే ఉన్నారు కదా, కాబట్టి మంచి స్కీమ్లో జాయిన్ అవుతే మంచి బంగారాన్ని కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. ఈ పుట్టల దిద్దుల వెయిట్ వచ్చేసి net weight twenty two point three అండి. అండ్ ఇది కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి మనకి నైన్టీన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. నైన్టీన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ అన్నమాట. చాలా చాలా బాగుంది కదండి. అండ్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. Twenty six point four grams అన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా చాలా గ్రాండ్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా గ్రాండ్గా కనిపించే జుమ్కీస్ అన్నమాట. నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ అండి. ఇది వచ్చేసి మనకి థర్టీ పాయింట్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. థర్టీ పాయింట్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇవి చాలా గ్రాండ్ అపిరెన్స్తో కనిపించేటువంటి జుమ్కీస్ అన్నమాట అండి. సో చాలా చాలా గ్రాండ్గా ఉన్నాయి కదండి. ఇది వచ్చేసి ఫార్టీ త్రీ పాయింట్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. ఫార్టీ త్రీ పాయింట్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. వావ్, ఎంత బాగుందో అసలు చెప్పడానికి అసలు మాటలు రావట్లేదండి, అంత బాగుందన్నమాట. నాకైతే భలే నచ్చింది అసలు. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షను. సో ఇది వచ్చేసి మనకి ట్వంటీ సెవెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. చూడటానికి గ్రాండ్గా ఉంది కానీ చాలా లైట్ వెయిట్లో ఉంది. ట్వంటీ సెవెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా చాలా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. సిక్స్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్ అన్నమాట. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదా మా షోరూమ్స్ వచ్చేసి హైదరాబాద్, ఖమ్మంలో ఉందండి ముకుంద జ్యువెలర్స్. త్వరలో మనకి హనుమకొండలో వచ్చేస్తుందండి. మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి, తప్పకుండా జాయిన్ అవ్వండి. తరుగు మంజూరు లేకుండా తక్-, చక్కగా మీరు బంగారాన్ని సొంతం చేసుకోవచ్చు. అండ్ ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లో వస్తుందండి. ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ అన్నమాట. చాలా గ్రాండ్గా కనిపిస్తున్నాయి కదండి. ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. నాకైతే భలే నచ్చిందండి.
చాలా గ్రాండ్ అపిరెన్స్తో ఉన్నాయండి ఇవన్నీ కూడాను. చాలా చాలా బాగున్నాయి. వావ్, ఇది వచ్చేసి మనకి థర్టీ పాయింట్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. థర్టీ పాయింట్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. సో ఇందులో ఏది నచ్చినా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you so much for watching అండి.